అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎల్ రాజేష్ చౌదరి. నేను పత్తిలో కీటక శాస్త్రవేత్తగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం లాంఫామ్లో పనిచేస్తూ ఉన్నాను. పత్తి దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల హెక్టార్లో సాగు చేస్తున్నారు కాబట్టి అందులో ప్రత్యేకించి మనం చూసుకున్నట్లయితే దాదాపు ఐదు నుంచి ఆరు సంవత్సరాలు ఈ గులాబీ రంగు పురుగు బెడద ఎక్కువగా ఉంది. అందువల్ల ఏంటంటే ఈ పత్తి సాగు చాలా తగ్గిపోతూ ఉంది. అది కాకుండా మనకి వేరే సమస్యలు చూసుకున్నట్లయితే సస్యరక్షణలో రసం పీల్చే పురుగులు కానివచ్చు, కాయతొలుచు పురుగులు కానివచ్చు, ఇవన్నీ మనకు ఎక్కువగా బెడద మనం కలగజేస్తాయి. సో ఈ విధంగా మనకి ఏంటంటే పత్తి సాగుని సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించి దాన్ని నివారణ ఎలా చేసుకోవాలి అనేది మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పత్తి సాగుకి ముందు విత్తనం అనే ఎంపిక కూడా మనం చూసుకోవాలండి. ఏదైతే మనకి విత్తనము రసం పీల్చే పురుగుల్ని తట్టుకుంటుందో అదేవిధంగా మధ్యకాలిక రకాలు అవి మనం సాగు చేసుకోవాలి. అందులో కూడా ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే సమగ్ర యాజమాన్య పద్ధతిలో పత్తిని వేసేటప్పుడు విత్తన శుద్ధి అనేది ఎక్కువ ప్రాముఖ్యత వహిస్తుందండి. ఆ విత్తన శుద్ధి చూసుకున్నట్లయితే థాయమిథాక్సిమ్ కానివ్వండి, ఇమిడాక్లోపిడ్ కానివ్వండి. ఇమిడాక్లోపిడ్ అయితే మనకు ఆ కేజీ విత్తనానికి ఐదు ఎంఎల్ చొప్పున విత్తన శుద్ధి చేసుకోవాలండి. అదేవిధంగా థయోమిథాక్సమ్ అయితే ఐదు గ్రాముల చొప్పున విత్తన శుద్ధి చేసుకుంటే మొదటి దశలో వచ్చే రసం పీల్చే పురుగులు ఆ పచ్చదోమ కానివ్వచ్చు, తామర పురుగు కానివ్వచ్చు, అదేవిధంగా పిండి నల్లి కావచ్చు, దాదాపు ఇరవై రోజుల వరకు మనం కాపాడుకోవచ్చండి. ఆ విధంగా మనకు రసం పీల్చే పురుగులు ప్రత్యేకించి మొదటి దశలో విత్తన శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా తర్వాత దశలో ఏంటంటే విత్తనం మొలకెత్తిన తర్వాత దాదాపు ఈ ఇరవై నుంచి ఇరవై రోజుల లోపు మనకి ఏదైతే ఉందో ఈ జిగురట్టలు పెట్టుకోవాలండి. ముఖ్యంగా ఏంటంటే ఈ పసుపట్టలు కానివ్వండి, అదేవిధంగా బులుగు జిగురట్టలు కానివ్వండి, ఎకరాకు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు చొప్పున పెట్టుకుంటే ఆ తల్లి పురుగుల ఉధృతి కూడా తగ్గుతుందండి. తర్వాత మూడోది వచ్చేసి కంచె పంట. మనం చూసుకున్నట్లయితే ఈ తెల్లదోమ కానివ్వండి, అదేవిధంగా తామర పురుగులు కానివ్వండి, అదేవిధంగా పిండి నల్లి కానివ్వండి, ఇవన్నీ మనకి ఏంటంటే ఉధృతిగా కనపడుతూ ఉంటాయి. సో దాన్ని నివారించుకోవడానికి మనకి ఏంటంటే కంచె పంటలో మనకి చూసుకున్నట్లయితే సజ్జ కానివ్వండి, అదేవిధంగా మొక్కజొన్న కానివ్వండి, పొలం చుట్టూ ఒక రెండు నుంచి నాలుగు సార్లు వేసుకున్నట్లయితే ఈ ఒక్క తల్లి పురుగులు ఏవైతే ఉన్నాయో ఎగరడం తగ్గిపోతుందండి. ఈ విధంగా మనకి సమగ్ర యాజమాన్య పద్ధతిలో మొదటి దశలో విత్తన శుద్ధి, తర్వాత దశలో మనకు కంచె పంట వేసుకోవడము, అదేవిధంగా తర్వాత దశలో ఈ అట్టలు పెట్టుకోవడం వల్ల మొదటి దశ దాదాపు ముప్పై రోజుల లోపు వచ్చే రసం పీల్చే పురుగులను మనం నివారించుకోవచ్చు. తర్వాత దశలో మనకి ఏంటంటే ఈ రసం పీల్చే పురుగుల నివారణకు మనకి కేవలం పురుగు మందులే కాకుండా మొదటి దశలో వేప గింజల కషాయం కానివ్వండి ఐదు శాతం, లేదనుకుంటే మనకి మార్కెట్లో అందుబాటులో ఉండే వేప నూనె అంటే పదివేలు పీపీఎం కానివ్వచ్చు, పదిహేను వందల పీపీఎం కావచ్చు, దాన్ని బట్టి మనకు ఎకరాకు ఒక రెండు వందల ఎంఎల్ చొప్పున వేప గింజల కషాయం కానివ్వండి, వేప నూనె కానీ పిచికారి చేసుకుంటే మొదటి దశలో ఈ తల్లి పురుగులు మనము గుడ్లు పెట్టుకోకుండా ఆపవచ్చండి. అదే విధంగా మనకు తర్వాత దశలో చూసుకున్నట్లయితే ఈ గులాబీ రంగు పురుగులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి రైతు సోదరులు ఇదే ఎక్కువగా నష్టపరుస్తుంది కాబట్టి నలభై నుంచి నలభై ఐదు రోజుల లోపు ఖచ్చితంగా రైతు స్థాయిలో మనకు చూసుకున్నట్లయితే ఎకరాకు ఒక ఎనిమిది నుంచి పది చొప్పున ఈ లింగాకర్షక బుట్టలు పెట్టి దాని ఉధృతిని కూడా గమనించుకోవాలండి. ఆ ఉధృతిని గమనించుకొని మనకు మందులు పిచికారీ చేసుకోవాలి. మొదటి దశలో మీకు చూసుకున్నట్లయితే ఈ ఎనిమిది నుంచి పది చొప్పున మనకు లింగాకర్షక బుట్టలు పెట్టినట్లయితే మనకు ఆర్థిక నష్ట పరిమితి స్థాయి అంటే ఆ రోజుకి మనకి ఎనిమిది చొప్పున ఈ తల్లి పురుగులు పడినట్లయితే బుట్టలో మనకి ఆర్థిక నష్ట పరిమితి స్థాయిని గమనించుకోవాలి. ఆ క్రమేపీ మనకి మూడు రోజులు ఇదే బుట్టల్లో మనకి ఎనిమిది చొప్పున మనకి తల్లి పురుగులు పడినట్లయితే అప్పుడు మనకి గులాబీ రంగు పురుగు ఉధృతి పొలంలో ఎక్కువగా ఉందని గమనించి మొదటి దశలో మనకి ఏదైతే ఉందో గుడ్డు మీద పనిచేసే మందులు మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అందులో ప్రధానంగా వచ్చేసరికి మనకి ప్రొఫెనోఫాస్ అనే మందు మనకి మార్కెట్లో ఉందండి. అది మనకు లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ దానికన్నా ముందు మనం పిచికారీ చేసుకున్నట్లయితే వేప నూనె, ఇందాక చెప్పిన వేప నూనె కానివ్వండి, వేప గింజల కషాయం కానివ్వండి, మొదటి దశలో పిచికారీ చేసుకున్నట్లయితే కొద్ది వరకు ఈ తల్లి పురుగులు మనకి పొలంలో ఈ కాయల మీద కానివ్వండి, లేకుంటే పూత మీద కానివ్వండి గుడ్లు పెట్టడం తగ్గిపోతుందండి. తర్వాత దశలో ఇందాక చెప్పిన ప్రొఫెనోఫాస్ లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవచ్చు. అదే విధంగా మనకి ఏంటంటే ఉధృతిని బట్టి మనకి క్వినాల్ఫాస్ కానివ్వండి, క్లోరోఫైరిఫాస్ కానివ్వండి, ఇవి మార్చి మార్చి దాదాపు తొంభై నుంచి వంద రోజుల వరకు మనకు ఉధృతిని బట్టి మందులు పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా పిచికారీ చేసుకున్నట్లయితే మనకు అరవై రోజుల వరకు ఏదైతే గులాబీ రంగు పురుగుని మన తల్లి పురుగుని అదుపులో పెట్టుకున్నట్లయితే కొద్ది వరకు ఈ గుడ్ల సంఖ్య కూడా తగ్గుతుంది. అదే విధంగా మనకి నష్ట పరిమితి స్థాయిని కూడా తగ్గించుకోవచ్చు. వంద రోజులు దాటిన తర్వాత ఏవైతే ఉన్నాయో దానికి ప్రధానంగా చూసుకున్నట్లయితే సింథటిక్ పైరథ్రాయిడ్స్ అని మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటాయండి. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే లాంబ్డా సైరోత్రిన్ కానివ్వండి, సైపర్మెత్రిన్ కానివ్వండి, అదేవిధంగా సైపర్మెత్రిన్ టెన్ పర్సెంట్ ఈసీ, అదేవిధంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈసీ, ఇవన్నీ ఏంటంటే లీటర్ నీటికి ఒక ఎంఎల్ చొప్పున మనకు పిచికారీ చేయాలి. ఇది సింథటిక్ పైరథ్రాయిడ్స్ మనకి వంద రోజుల లోపు పిచికారీ చేయకూడదు. ఎందుకంటే ఇది గమనించుకోవాలి రైతు సోదరులు, వంద రోజుల లోపు మనకి ఈ సింథటిక్ పైరథ్రాయిడ్స్ అనే మందులు పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ తెల్లదోమ ఉధృతి అనేది పెరుగుతుంది. దయచేసి గమనించుకొని వంద రోజులు దాటిన తర్వాత ఈ సింథటిక్ పైరథ్రాయిడ్స్ మందులను పిచికారీ చేసుకుంటూ, అదేవిధంగా సమగ్ర యాజమాన్య పద్ధతిలో ముఖ్యంగా ఈ గులాబీ రంగు పురుగుకి బుట్టలు పెట్టుకోవడము, పంట మార్పిడి చేయడము, మొదటి దశలో ఇప్పుడు పంట విత్తుకోలేదు కాబట్టి లోతు దుక్కులు దున్నడము, ఇవన్నీ యాజమాన్య పద్ధతులు పాటిస్తే కొద్ది వరకు మనకి గులాబీ రంగు పురుగు ఉధృతిని కూడా తగ్గించుకొని ఎక్కువగా దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుందండి. ధన్యవాదాలు.